గ్లాసులన్నీ ఒరిజినలే ఉన్నాయి సార్, ఏ గ్లాస్ రీప్లేస్ కాలేదు. ఓ టైర్లు మాత్రమే థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి. డోర్ ఒరిజినల్. బండికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. సిక్స్ ఎయిటా సిక్సే ఉన్నాయి సార్, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఇంటీరియర్ సూపర్ ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్. ఎయిర్ బ్యాగ్. బండి లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదండి. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ ఉన్నాయి. బండి డిక్కీ రీప్లేస్ అయింది సార్. ఇది డిక్కీ ఒరిజినల్ కాదు, డిక్కీ రీప్లేస్ అయింది. ఇదిగో. ఈ షోరూమ్ నుంచి వచ్చిన డిక్కీ కాదు సార్, ఒరిజినల్ డిక్కీ కాదు ఇది. డిక్కీ ఒకటి రీప్లేస్ అయింది. లోపల ఏమైనా డ్యామేజ్ ఉందా చూద్దాం. లోపల ఏం డ్యామేజ్ లేదు సార్, ఓన్లీ డిక్కీ మాత్రమే రీప్లేస్ అయింది. Glass original, stepney seal tyre ఉంది. స్టెప్నీ కూడా అలాయ్ వీల్ ఇచ్చిండు. లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు, ఓన్లీ డిక్కీ మాత్రమే మారింది. ఉమ్, డిక్కీ గ్లాస్ ఒరిజినల్. షోరూమ్ నుంచి వచ్చిన టైర్లు ఉన్నట్టున్నాయి, అందుకే దాన్ని అవి అరవై అరవై ఏడు వేలు వచ్చినాయి సర్వీస్, ఇంకేం వస్తాయి. రియర్ ఏసీ కూడా ఉంది. ఇది ఫ్రంట్ పొజిషన్. ఇక బండికి పిల్లర్లలో రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, సీట్లలో రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. కో డ్రైవర్ సైడ్ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది, డ్రైవర్ స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి బండికి. బ్యాక్ సీట్లలో ఏం లేదు, వెంటిలేషన్ సీట్స్ ఉన్నాయి. ఈ డోర్ ఒరిజినల్ బాగానే లాట్. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది sir. Four power windows, power steering, auto mirror adjustment button ఉంది, సెంటర్ లాకింగ్ సిస్టమ్ బటన్ ఉంది. ఆటో గేర్ బండి.
Auto climate control A C. ఇందులో నావిగేషన్ కూడా ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. ఇక map navigation service is currently unavailable, please check. బండికి రెండే ఈ స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది, కో డ్రైవర్ సైడ్ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది. పిల్లర్లకు ఇయ్యలే. ఎక్సీ ఫైవ్ హండ్రెడ్కి అయితే వీటికి కూడా ఇస్తాడు. అరవై ఏడు వేల ఏడు వందల నలభై ఐదు, అరవై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది. క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది. డీజిల్ బండి, లీటర్కు పద్నాలుగు పదిహేను మైలేజ్ ఇస్తుంది. టైర్లు అన్నీ థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి, స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్. వెనకాల బంపరును డోరు రెండు రీప్లేస్ అయినాయి, dickey door bumper. Front position original ఉంది సార్. లెఫ్ట్ సైడ్ చేసి చూసుకోర్రి, A C condenser okay, left side apron okay. లోపల ఏబిఎస్ బ్రేక్, ఇంజన్కి ఎక్కడ ఆయిల్ పదన లేదు. రైట్ సైడ్ చేసి okay, right side apron okay. ఇక లోపల ఇంజన్ మొత్తం ఓకే ఉంది. బానట్ ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. ఫ్రంట్ పొజిషన్ మొత్తం జెన్యున్ ఉంది సార్. నీ ఫోన్ ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు థర్టీన్త్ ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Hyundai company Tucson two point O litre diesel engine. ఇది auto gear G L variant, automatic four by two automatic, white colour diesel బండి. కేవలం అరవై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్. బండ్లే మైనస్ అంటే వెనకాల డిక్కీ ఉన్ను డిక్కీ సారీ డిక్కీ డోర్ మాత్రమే మారింది, గ్లాస్ మారలే. ప్లస్ వెనక బంపర్ రెండు రీప్లేస్ అయినాయి. నాకు తెలిసి సిగ్నల్ దగ్గర ఏదైనా బండి వచ్చి తాకిచ్చి ఉంటే, ఇన్సూరెన్స్ ఉంటే రీప్లేస్ చేసి ఉంటారు. రిపేర్ చేస్తే అదే పని చేస్తుంది. కానీ ఇక్కడ ఏంటంటే రిపేర్కి ఎక్కువ టైం పడుతుంది, రీప్లేస్కు తక్కువ టైం పడుతుంది. అందుకోసం టక్కని రీప్లేస్ చేసి ఉంటారు. అరవై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. ఫస్ట్ ఓనర్ బండి, ఢిల్లీ రిజిస్ట్రేషన్, రెండు వేల పద్దెనిమిది ఆరో నెల ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్దెనిమిది ఆరో నెల రిజిస్ట్రేషన్. మన దగ్గర రెండు వేల ముప్పై మూడు ఆరో నెల వరకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో రెండు వేల ఇరవై ఎనిమిది ఆరో నెల వరకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో డీజిల్ బండికి పది సంవత్సరాల జీవితకాలం. పది సంవత్సరాల తర్వాత ఆన్లైన్లోకి వెళ్ళి ఆ బండి సిస్టాన్ని తీసేసి మళ్ళా ఆ బండి ఢిల్లీ ఎంటర్ కానియరు. అది క్లియర్గా చాలామందికి తెలియక లైఫ్ అయిపోయిన బండ్లు కొంకపోయి ఇబ్బంది పడుతున్నారు. అందుకోసం ఆ విషయం కూడా చెప్తున్నా.
Ford sorry Hyundai company Hyundai company Tucson two point O litre diesel engine ఇది. Auto gear, four by two automatic. బండికి ఆరు ఎయిర్ బ్యాగులు, cruise control, voice commanding, navigation, Bluetooth connection, music system, steering controllers, auto climate control A C, plus six air bags వస్తాయి. వెంటిలేషన్ సీట్స్ కూడా ఉన్నాయి. కస్టమర్ ధర ప్రైస్ ప్రైస్ పదమూడు లక్షల పదమూడు లక్షల డెబ్బై ఐదు వేలు. నా ఫోన్లో ఉంది, సారీ, ఇది మనకి మ్యాటర్ మాత్రమే ఫార్వర్డ్ చేసిన. పదమూడు లక్షల డెబ్బై ఐదు వేలు, పదమూడు లక్షల పద్నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు పెట్టిండు. నాకు అది ఐడియా లేదు. మీకు రేటు నేను తర్వాత మీరు నాకు కాల్ చేస్తే క్లియర్గా క్లారిటీ ఇస్తా. ఆ ఫోన్లో ఉంది అది. పదమూడు లక్షల డెబ్బై ఐదు వేలు, పద్నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు, ఒక లక్ష అటు ఇటు ఉంటుంది. రెండు వేల పద్దెనిమిది Hyundai Tucson two point O litre diesel engine ఇది. ఫోర్ బై టూ ఆటోమేటిక్. బండికి సన్ రూఫ్ తప్ప సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, సన్ రూఫ్ లేదు. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ ఉన్నాయి. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది. బండ్ల మైనస్ అంటే వెనకాల డిక్కీ మాత్రం రీప్లేస్ అయింది. డిక్కీ, వెనక బంపర్ రెండు రీప్లేస్ అయినాయి. బానట్ నుంచి డిక్కీ వరకు ఒక డిక్కీ మాత్రమే మారింది, మిగతా అంత ఒరిజినలే ఉంది. కస్టమర్ ధర పదమూడు డెబ్బై ఐదు, పద్నాలుగు డెబ్బై ఐదు పెట్టింది సార్. అందులో నేను అది మీకు క్లారిటీ ఇస్తా చూసుకొని. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ బండి మీద బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి. ఓలకన్నా ఒకళ్ళకి చెప్పుర్రి, కాల్ చేయరి. మేము ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీరు మా అమౌంట్ వాళ్ళకి ఆర్టీజీఎస్ చేయరి. నేను బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్ప చెప్తా. ఇరవై వేలు కమిషన్ తీసుకుంటా. బండి బై రోడ్ రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అయితే అవి కూడా మీ దగ్గర తీసుకుంటా. ఇది బండి స్టోరీ. వీడియో లాస్ట్ వరకు చూడరి. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల లోల కన్నకొలకు కాల్ చేయండి. ఓకే సార్, మరొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.